ఆదిలాబాద్ జిల్లాలో సీనియర్ సిటిజన్లకు సముచిత గౌరవం లభిస్తే సమాజం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు కలెక్టర్ రాజర్షి షా. అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జెడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమాన్ని కలెక్టర్ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. వయోవృద్ధుల సంరక్షణ కోసం ప్రభుత్వం సీనియర్ సిటిజన్ యాక్ట్ను తీసుకురావడం, దాన్ని ప్రచారం చేయడం, డే కేర్ కేంద్రాలు ఏర్పాటు చేయడం వంటి అంశాలను కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వయోవృద్ధులను మెమోంటోలు అందించి మెడికల్ క్యాంపుకు పరిశీలించి వైద్యులకు సూచనలిచ్చారు. డీసీసీబీ చైర్మన్, అధికారులు, వైద్యులు, వయోవృద్ధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु।
మార్గదర్శకులు, వారి నుంచి సమాజం నేర్చుకోవాల్సిన అనుభవం.
शुभदा शारदा सरस्वती सरस्वती शुभ।
కార్యక్రమంలో భాగంగా జాతీయ స్థాయిలో ఉత్తమ తరఫున వారిని సత్కరిస్తున్నారు. ఆ తర్వాత గౌరవ కలెక్టర్ గారు అనేక లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు సత్కారాన్ని అందజేస్తున్నారు. ఇప్పుడు సింధూరి జయశ్రీ గారు మీ చప్పట్ల ద్వారా వారికి అభినందనలు తెలియజేయాలి.
International Day of Senior Citizens కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇందాక డిడబ్ల్యూ గారు చెప్పారు, యాక్చువల్గా ఇది మనం అక్టోబర్లో జరపాల్సిన కార్యక్రమం, కానీ అప్పుడు కోడ్ ఉండడం వల్ల మనం.